హలో అండి, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెల ఆశ్వీజ మాసం పాడ్యమి తిథి మూడవ తేదీ. ఈ రోజు నుంచి మనకు దేవీ శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కదండి. మరి ఈ దేవీ శరన్నవరాత్రులలో ఆ విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలసిన కనకదుర్గమ్మ మనకు ఏ అలంకరణలో దర్శనమిస్తారు, ఆ రోజు పఠించవలసినటువంటి శ్లోకాలు, స్తోత్రాలు, మంత్రాలు ఏమిటి, ఏ పువ్వులతో అమ్మవారిని మనం అర్చించుకోవాలి, ఏ నైవేద్యాలను అమ్మవారికి నివేదన చేయాలి, వీటన్నింటినీ కూడా సవివరంగా మీతో షేర్ చేసుకోవడానికి మీ ముందుకు వచ్చానండి. మరి అంతకన్నా ముందుగా ఛానల్ని గనక మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే, వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఇంకా లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ దేవీ శరన్నవరాత్రులలో విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలసిన ఆ కనకదుర్గమ్మ మొట్టమొదటి రోజు అంటే పాడ్యమి తిథి రోజు మనకు బాలా త్రిపుర సుందరి దేవిగా దర్శనమిస్తారండి. ఈ అలంకరణలో ఉన్నటువంటి అమ్మవారిని కనుక మనం దర్శించుకుంటే మనకు ఆయుష్, ఆరోగ్యం, ఆరోగ్యంతో పాటు కీర్తి, ఆదాయం కూడాను పెరుగుతాయి. మరి ఈ అలంకరణ యొక్క విశిష్టత ఏమిటి అని అంటే శత్రునాశనం, ఆరోగ్య వృద్ధి, అలాగే సత్సంతాన ప్రాప్తి. బాలా త్రిపుర సుందరి. త్రిపుర అంటే మూడు లోకాలు, సుందరి అంటే అందమైనది. మూడు లోకాలను పాలించే శక్తి, సాక్షాత్తు ఆదిపరాశక్తి. అభయహస్తం అక్షమాల ధరించిన బాలారూపం, నిర్మలత్వానికి ప్రతీక అమ్మ యొక్క బాలరూపం. ఈరోజు రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాలలోపు బాలల్ని అమ్మవారి స్వరూపంగా భావించి అలంకరించి పూజించి వారికి కొత్త బట్టలు కూడా పెడుతూ ఉంటారు. మరి బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం కథని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బాలా త్రిపుర సుందరి అవతారం వెనుక ఒక కథ అయితే ఉన్నట్టు బ్రహ్మాండ పురాణంలో తెలుస్తోంది. పూర్వం భండాసురుడనే రాక్షసుడు ఉండేవాడు. ఇతను మన్మధుని చితాభస్మం నుంచి ఆవిర్భవించాడు. ఈ రాక్షసుని అరాచకాలు ముల్లోకాలలోనూ ఎక్కువ అవడంతో లలితా త్రిపుర సుందరి అమ్మ భండాసురుని వధించారు. అయితే తన తండ్రి వధకు కారణమైనటువంటి లలితాదేవి మీద భండాసురుని ముప్పై మంది పుత్రులు యుద్ధానికి సిద్ధపడతారు. ఆయుధాలతో తనపై యుద్ధానికి వస్తున్న ఆ భండాసుర పుత్రులను చూసిన లలితాదేవి, ఇంత చిన్న పిల్లలను నేను వధించడం సరికాదు అనే యుద్ధనీతికి కట్టుబడి తన నుంచి ఒక శక్తిపుంజాన్ని ఆవిర్భవింపజేసింది.
ఆ చిన్న బాలరూపం సకలాభరణ భూషితగా నాలుగు చేతులతో పుస్తక జపమాల అభయ వరద హస్తాలతోనూ తెల్లని పద్మం మీద ఆసీనురాలై ఉంది. హంసలు లాగే రథంపై వెళ్ళి భండాసుర పుత్రులను వధిస్తుంది. ఇది బాలా త్రిపుర సుందరి ఆవిర్భావ కథ. ఈరోజు అంటే ఈ మొదటి రోజు బాలా త్రిపుర సుందరి దేవిని పూజించినట్లయితే మనకు శత్రునాశనం, ఆరోగ్యం, ఆయుష్, ఆరోగ్యం, సత్సంతాన ప్రాప్తి కలుగుతాయి. ఈరోజు బాలా త్రిపుర సుందరి అష్టోత్తర శతనామావళి చదువుతూ అమ్మవారికి కుంకుమార్చన చేసుకుని గులాబీ రంగు పూలతో పూజించి బెల్లం పరమాన్నాన్ని, కట్టె పొంగలిని నైవేద్యంగా నివేదన చేయాలి. అలాగే ఈరోజు చదవలసినటువంటి శ్లోకాలు, స్తోత్రాలు ఏంటంటే శ్రీ లలితా త్రిశతి స్తోత్రం, శ్రీ త్రిపుర సుందరి స్తోత్రం, దేవీ ఖడ్గమాల. ఇవేవి మాకు వీలు పడవండి, మా వల్ల కాదు, మేము చదవలేము అనుకునేవారు ఓం శ్రీమాత్రే నమః అని జపించుకుంటే సరిపోతుందండి. ఇదండి దేవీ శరన్నవరాత్రులలో ఆ విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసినటువంటి కనకదుర్గమ్మ ఏ అలంకరణలో మనకు దర్శనమిస్తారు, అమ్మవారిని ఏ మంత్రంతో మనం పఠించాలి, ఎటువంటి శ్లోకాలు స్తోత్రాలు చదవాలి, ఎటువంటి నైవేద్యాలను నివేదన చేయాలి అన్నది సవివరంగా తెలుసుకున్నారు కదా. మరి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే ఎప్పటికప్పుడు నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీరు చూసేందుకు అవకాశం ఉంటుందండి. దేవీ శరన్నవరాత్రులలో భాగంగా రెండవ రోజు అలంకారం, అలాగే ఏ నైవేద్యాలను సమర్పించాలి, ఏ మంత్రాన్ని పఠించాలి అన్నది మరో వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటుందండి మీ Varshini dairy. అంతవరకు సెలవు. Thank you for watching.